ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు రాని వారికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. పొద్దు పొద్దున లేవరా పొన్న పూలే కోయరా. పొద్దు పొద్దున లేవరా పొన్న పూలే కోయరా. పొన్న పూలు కోసి రాముని పొందుగా పూజించరా. గడియ గడియకు లేవరా గన్నేరు పూలు కోయరా. గడియ గడియకు లేవరా గన్నేరు పూలే కోయరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. మళ్ళీ మళ్ళీ లేవరా మల్లె పూలే కోయరా. మళ్ళీ మళ్ళీ లేవరా మల్లె పూలే కోయరా. మల్లె పూలు కోసి రాముని మనసుతో పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. జాము జాముకు లేవరా జాజి పూలే కోయరా. జాము జాముకు లేవరా జాజి పూలే కోయరా. జాజి పూలు కోసి రాముని జాలిగా ప్రార్థించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. త్రుల్లి త్రుల్లి లేవరా తులసి దళములు కోయరా. త్రుల్లి త్రుల్లి లేవరా తులసి దళములు కోయరా. తులసి దళములు కోసి రాముని తృప్తిగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా.
ఓం నమో భగవతే వాసుదేవాయ Mahankali Annapurna Mangalaharathulu. చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడిన పాట మీకు గనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 జనవరి 18న రికార్డ్ చేశాను అనమాట.